Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో సుశీలమ్మ అనే ఒక పెద్దావిడ ఉండేది. ఆమెకు ఇద్దరు కొడుకులు, కమలాకర్, సుమంత్. కమలాకర్ భార్య కమల, సుమంత్ భార్య సరిత. అన్నదమ్ముళ్ళిద్దరూ కలిసి వ్యాపారం చేసేవారు. కమల చాలా మంచిది. అందరితో చాలా మంచిగా మాట్లాడేది. తన మాటలతో ఎవరినీ బాధ పెట్టేది కాదు. అందరిలోనూ మంచితనాన్నే చూసేది. కాని సరిత అందుకు విభిన్నం. అందరితో దురుసుగా మాట్లాడుతూ వారిలో ఉండే చెడును మాత్రమే చూసేది. అమ్మా కమల, సరిత ఎక్కడున్నారు? చీరలు తీసుకువచ్చాను, వచ్చి తీసుకోండి అంటూ అత్తగారు పిలిచింది కోడళ్ళని. కమల వచ్చి, అత్తయ్య, సరిత పక్కింటికి వెళ్ళింది, సరే ఏవి ఆ చీరలు చూపించండి అని చీరలను చూసి, అత్తయ్య, ఈ చీర కాస్త ఖరీదెక్కువ అనుకుంటానే అని అత్తగారిని అడిగింది కమల. అవునమ్మా కమల, ఆ చీర కాస్త ఖరీదెక్కువే, చూడంగానే బాగా నచ్చింది. సర్లే ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు కట్టుకుంటారులే అని తీసుకువచ్చాను. నీకు నచ్చితే నువ్వు తీసుకో అమ్మా అంది అత్తగారు. నాకు నచ్చింది గాని సరితకి ఇలాంటి చీరలంటే బాగా ఇష్టం, అందుకే ఈ చీర సరిత తీసుకుంటుంది. నేనేమో ఆ తక్కువ ధర చీర తీసుకుంటానత్తయ్యా, ఆ చీర కూడా చాలా బాగుంది అంది కమల. సరేనమ్మా, నీ ఇష్టం అంది అత్తగారు. ఇంతలో సరిత రానే వచ్చింది. ఏంటత్తయ్యా, చీరలు తీసుకువచ్చావా, ఏవి అని వాటిని చూస్తూ, అక్కా నువ్వు ఇందులో ఏ చీర తీసుకున్నావు అని ఆత్రంగా అడిగింది సరిత. ఇదిగో ఈ చీర తీసుకున్నా సరిత, ఈ చీర ఏమో నువ్వు తీసుకో, నీకు ఇలాంటి చీరలంటే బాగా ఇష్టంగా అంది కమల. ఆ, నాకు ఇలాంటి చీరలు బాగా ఇష్టం అని దానిని పరిశీలనగా చూసి, అక్కా ఈ చీర కావాలనే కదా నాకిచ్చింది, ఇందులో నలుపుందనేగా, నలుపు మంచిది కాదని నువ్వు తీసుకోకుండా నా కోసం ఉంచావు కదూ అని కోపంగా అంది సరిత. అలా కాదు సరిత, ఈ చీర చాలా బాగుంది నిజంగా, నేను అసలు ఈ నలుపుని చూడనే చూడలేదు, ఇలాంటి చీరలంటే నీకు ఇష్టమని చెప్పి ఉంచానంతే అంతేగాని ఎలాంటి దురుద్దేశము లేదు సరిత అంది కమల. అవునమ్మా సరిత, పాపం కమల ఈ చీర చాలా బాగుంది గాని ఎక్కువ ధర చీర కదా, అందులోనూ సరితకి ఇలాంటి చీరలంటే బాగా ఇష్టం అని చెప్పి నీకే ఉంచి తక్కువ ధర చీర తీసుకుందమ్మా. కమలని అర్థం చేసుకో. అసలు ఇందులో నలుపుందని నేను చూడను కూడా చూడలేదు, ఎక్కడో కొంచెం ఉంది అంతేగమ్మా, అర్థం చేసుకో అమ్మా అంది అత్తగారు. ఓహో, మీ పెద్ద కోడలికి ఎక్కువ ధరలోనే తీసుకువచ్చారు, కాకపోతే అక్కడ మీకు నలుపు కనిపించలేదు, తీరా ఇంటికి వచ్చి చూసిన తర్వాత నలుపు కనిపించింది అంతే. అమ్మో నలుపు మంచిది కాదని చెప్పి ఇద్దరూ కలిసి నాకు ఈ చీరను అంటగట్టాలని చూశారా అని ఈసారి అత్తగారిని తిట్టసాగింది సరిత. అలా కాదమ్మా, చెప్పేది విను. మేమిద్దరం అసలు ఇంత ఆలోచించలేదమ్మా. ఏదో ఎక్కువ ధర చీర చాలా బాగుంది, అందులోనూ ఇలాంటి చీరలు సరితకి ఇష్టమని చెప్పి నీకు ఈ చీర ఇచ్చిందమ్మా, అంతేగాని ఇందులో ఎలాంటి మోసమూ లేదు అని. సరే నీకు ఇది ఇష్టం లేదుగా, అక్కకి ఈ చీర ఇచ్చేసి అక్క చీర నువ్వు తీసుకో అంది అత్తగారు. ఎందుకులే, మీ ఇద్దరూ కలిసి మరీ నాకు ఇచ్చారుగా ఈ చీర, ఇదే ఉంచుకుంటాలే అని చెప్పి ఆ చీర తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది సరిత. అయ్యో నిజంగా నేను ఆ నలుపుని చూడలేదత్తయ్యా, ఏదో ఎక్కువ ధర కదా, నేను తీసుకుంటే మరలా అయినా బాధపడుతుందని చెప్పి నేను ఆ చీరని ఇచ్చాను, నన్ను అర్థం చేసుకోండి అని బాధపడసాగింది కమల. నీ గురించి నాకు తెలుసమ్మా, నువ్వు అలాంటి దానివి కాదు, వదిలేసే, ఇదంతా నా తప్పేనమ్మా, చీర బాగా నచ్చింది కదా అని చెప్పి ధరని చూడలేదు, అందులో ఉన్న నలుపుని చూడలేదు అంటూ బాధపడసాగింది అత్తగారు. ఇలా ప్రతిరోజు ఏదో ఒక విషయంలో చెడునే చూస్తూ తను అసంతృప్తిగా ఉండటమే కాకుండా తన చుట్టూ ఉన్న వారిని కూడా బాధ పెడుతూ ఉండేది సరిత. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు కమల పుట్టింటికి వెళ్ళి వస్తూ ఉండగా బాడుగ బండి చక్రం విరిగిపోయి బండి ఆగిపోయింది. అమ్మా, ఈ చక్రం సరిచేయడానికి చాలాసేపు పడుతుంది, చీకటి కూడా పడిపోవచ్చు, మరి అప్పటిదాకా మీరు ఈ ప్రక్కనే కూర్చుంటారా అని అడిగాడు బండి నడిపే వ్యక్తి. అమ్మో, సాయంత్రం దాకా పడుతుందా? నేనేమో పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి వచ్చాను, వాళ్ళు ఎంత అల్లరి చేస్తున్నారో ఏమో, నేను త్వరగా వెళ్ళిపోవాలి, నడుచుకుంటా వెళ్ళిపోయినా సాయంత్రం లోపే ఇంటికి చేరుకోవచ్చు.
సర్లే తాతయ్య, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతాను అని చెప్పి నడవడం మొదలు పెట్టింది కమల. అలా కొంత దూరం బాగానే నడిచింది. తరువాత దారి మర్చిపోయి అడవి మార్గం పట్టేసింది. అలా వెళ్ళి వెళ్ళి అడవి మధ్యకి వెళ్ళేసరికి చీకటి పడిపోయింది. అయ్యో, నేను దారి తప్పిపోయినట్టున్నానే, ఈ రాత్రంతా ఈ అడవిలోనే ఉండాలా అని భయపడుతూ ఒక చెట్టు క్రింద కూర్చుని, అమ్మా ఆదిపరాశక్తి, నువ్వేనమ్మా నాకు తోడు, నువ్వు తోడుగా ఉండి నన్ను రక్షించమ్మా అంటూ ఆ అమ్మలగన్న అమ్మని తలుస్తూనే ఉంది. ఇంతలో ఒక దేవత ప్రత్యక్షమయ్యి, అమ్మా కమలా, నేను వేసవి కాలాన్ని, నన్ను అందరూ తిడుతూ ఉంటారమ్మా వేడిగా ఉంటానని. నేను మంచిదాన్నేనా? నీకు నేనంటే ఇష్టమేనా? లేదంటే అందరిలాగా నీకు కూడా నేనంటే ఇష్టం లేదా అని అడిగింది ఆ దేవత. అయ్యో, నువ్వంటే ఎందుకు ఇష్టం లేదమ్మా? ఆ మాత్రం ఎండలు లేకపోతే వర్షాకాలం వానలు ఎలా పడతాయి? వానలు పడకపోతే పంటలు ఎలా పండుతాయి? పంటలు పండకపోతే మాకు తిండి ఎక్కడి నుంచి వస్తుందమ్మా? అందుకే నువ్వంటే నాకు ఇష్టమేనమ్మా. అందున వేసవికాలం పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉంటారు, ఇల్లంతా సందడిగా ఉంటుంది. సాయంత్రం అయ్యేసరికి ఆరు బయట మంచాలన్నీ వేసుకుని అలా కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుందో. అందుకే నాకు వేసవి అంటే ఎంతో ఇష్టమమ్మా, నువ్వు చాలా మంచిదానివి అంది కమల. అవునా అని ఆ దేవత వెళ్ళిపోయింది. ఆ తరువాత ఇంకొక దేవత ప్రత్యక్షమయ్యి, అమ్మా కమల, నేను వానాకాలాన్ని, నేనంటే అందరికీ ఇష్టముండదు. నేనొచ్చినప్పుడల్లా నేల బురదైపోతుందని అందరూ నన్ను తిట్టుకుంటారమ్మా. ఇంతకీ నేను మంచిదాన్నేనా? నీకు నేనంటే ఇష్టమేనా అని అడిగింది ఆ దేవత. అదేంటమ్మా, నిన్ను ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఆ బురదే లేకపోతే పంటలు ఎలా పండుతీయమ్మా? మేమందరము బ్రతికేది ఆ పంట తినే కదా. అలా మేమందరము బ్రతికున్నామంటే అది నీ చలవేనమ్మా. అందున వాన పడేటప్పుడు వానలో ఆడుకుంటుంటే ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా? అప్పుడు చిన్నపిల్లలమైపోతాము. నాకు వానంటే ఎంత ఇష్టమో అని ఆనందంగా చెప్పింది కమల. అయితే నేను మంచిదాన్నే అంటావు అని ఆ దేవత అదృశ్యమైపోయింది. ఆ తరువాత ఇంకొక దేవత ప్రత్యక్షమయ్యింది. అమ్మా కమల, నేను శీతాకాలాన్ని, నన్ను అందరూ తిట్టుకుంటూ ఉంటారమ్మా. నువ్వు వస్తే మేమందరము చలితో చచ్చిపోతున్నామని. ఇంతకీ నేను మంచిదాన్నేనా అని అడిగింది ఆ దేవత. ఇక నీ గురించి చెప్పాలంటే ఉంటుందమ్మా, నువ్వు వచ్చినప్పుడు ఉదయమే లేచి చూస్తే వాతావరణం అంతా పొగమంచుతో కప్పేసుంటుందమ్మా. ఆ పొగమంచులో చలిమంట వేసుకుని కూర్చుంటే ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుందో. అందున అప్పుడు నాకు ఇష్టమైన రేక్కాయలు వస్తాయి, అవంటే నాకెంత ఇష్టమో. అందుకే నువ్వు కూడా చాలా మంచిదానివమ్మా అంది కమల. అలా ముగ్గురు దేవతలు ప్రత్యక్షమయ్యి, అమ్మా కమల, నువ్వు మాలో ఉన్న మంచితనాన్ని చూస్తున్నావు. నీలాంటి మంచివాళ్లకి మేమెప్పుడూ తోడుగా ఉంటామమ్మా. నీకొక వరం ఇస్తున్నాము. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వినప్పుడు నీ నోటి నుంచి నవరత్నాలు రాలిపడతాయి. నీకిక అంతా మంచే జరుగుతుంది అని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు దేవతలు. అలా రాత్రంతా దేవతలు కమలకు తోడుండి భయం లేకుండా చేశారు. ఇక కమల గబగబా ఇంటికి వచ్చేసింది. వచ్చి, అత్తయ్య, నేను దారి తప్పి అడవిలోకి వెళ్ళిపోయాను. రాత్రంతా అడవిలోనే ఉన్నాను. భయంతో ఆ అమ్మని తలుచుకోగానే నాకు తోడుగా ఉండడానికి ముగ్గురు అమ్మలని పంపించింది. వాళ్ళు నాకు తోడుగా ఉండి వెళ్ళేటప్పుడు వరం కూడా ఇచ్చారు. నేను నవ్వితే నా నోటి వెంట నవరత్నాలు పడతాయంట అని చెప్పింది కమల. అది విని ఇంట్లో అందరూ ఆనందించసాగారు. అయితే సరిత మాత్రం బాధపడుతూ ఉంది. ఇంకే ఇక అక్కనేమో దేవతలాగా చూస్తారు, నన్నేమో దెయ్యంలాగా చూస్తారు అని అందులోనూ చెడును వెతుక్కుని బాధపడసాగింది. అలా ఎందుకు అనుకుంటాం సరిత, ఏదో మనకిక మంచి రోజులు వచ్చాయని ఆనందపడుతున్నాం తప్పితే నిన్నేమైనా తక్కువ చేసి చూస్తామా అంది అత్తగారు. ఏమో చూసినా చూస్తారు అని జరగకముందే చెడును ఊహించుకుంటూ బాధగా లోపలికి వెళ్ళిపోయింది సరిత. వెళ్ళిందే గాని ఆలోచనంతా ఇక దాని మీదే ఉంది. నేను కూడా అడవికి వెళతాను, అప్పుడు నాకు కూడా ఆ దేవతలు వరమిస్తారు, దాంతో నేను కూడా దేవతనైపోతాను అని అనుకుని పని పెట్టుకుని పుట్టింటికి వెళుతున్నానని అబద్ధం చెప్పి అడవికి వెళ్ళింది సరిత. అమ్మా, మా అక్క కోరుకోగానే మీరు తోడుండి వరం కూడా ఇచ్చి వెళ్ళారంటగా, నాకు కూడా తోడు ఉండి వరం ఇచ్చెళ్ళండి అని దేవతలను పిలవసాగింది సరిత. ఇంతలో ఒక దేవత ప్రత్యక్షమయ్యింది. సరిత, నేను వేసవి కాలాన్ని. నన్నందరూ నువ్వొస్తే వేడిగా ఉంటుంది అని తిడుతూ ఉంటారు. ఇంతకీ నేను మంచిదాన్నా కాదా? నీకు నేనంటే ఇష్టమేనా?
అని అడిగింది ఆ దేవత. ఇక మన సరిత అందరిలోనూ చెడునే చూస్తుంది కాబట్టి, ఆ అందరూ చెప్పేది నిజమే, నువ్వు వచ్చినప్పుడు ఎంత వేడిగా ఉంటుందో, నాకు అస్సలు ఇష్టం ఉండదు వేసవికాలం అంటే అని తన అయిష్టాన్ని చెప్పింది. దాంతో ఆ దేవత అదృశ్యమైపోయింది. ఆ తరువాత ఇంకొక దేవత ప్రత్యక్షమయ్యింది. అమ్మా సరిత, నేను వానాకాలాన్ని. నేనంటే ఎవ్వరికీ ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను వస్తే నేల బురదైపోతుందని అందరూ నన్ను చేదరించుకుంటారు. ఇంతకీ నేనంటే నీకిష్టమేనా? నేను మంచిదాన్నేనా అని అడిగింది ఆ దేవత. అది నిజమేగా, నువ్వు వస్తే అంతా బురదే, ఇంట్లో నుంచి కాలు బయట పెట్టలేము. నేను అస్సలు వానలోకి వెళ్ళనమ్మా, వానలో తడిచామంటే జ్వరం కూడా వచ్చేస్తుంది. అందుకే నాకు వానంటే ఇష్టం ఉండదు అని చెప్పింది సరిత. అవునా అని దేవత అదృశ్యమైపోయి ఇంకొక దేవత వచ్చింది. సరిత, నేను శీతాకాలాన్ని, నీకు నేనంటే ఇష్టమేనా? నేను మంచిదాన్నేనా అని అడిగింది ఆ దేవత. ఇక నువ్వు వచ్చావంటే పగలు తక్కువ రాత్రి ఎక్కువ, పనులేమీ అవ్వవు. బట్టలు ఉతికి ఆరేసామంటే అవి కూడా ఆరవు. ఇక చలి పుట్టి ఎన్ని దుప్పట్లు కప్పుకున్నా నిద్రే పట్టదు. నిద్ర సంగతి అట్లా ఉంచామంటే శరీరం కూడా పాడైపోతుంది. నాకు శీతాకాలం వచ్చిందంటే ఆరోగ్యం కూడా బాగోదు. అందుకే నాకు శీతాకాలం ఇష్టం ఉండదు అని చెప్పేసింది సరిత. ఇక ముగ్గురు దేవతలు ప్రత్యక్షమయ్యి, నువ్వు మాలో ఉన్న మంచిని చూడకుండా చెడును మాత్రమే చూస్తున్నావు. నీలాంటి చెడును చూసే వాళ్ళకి అంతా చెడే జరుగుతుంది. నీకు తోడుగా మేముండలేము. మేమే కాదు, నరమానవులు కూడా నీ ప్రక్కన నిలుచుండలేరు. నువ్వు మాట్లాడితే నీ నోటి వెంట దుర్వాసన వస్తుంది అని శపించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు దేవతలు. ఇక సరిత ఏడుస్తూ ఇంటికి వచ్చేసింది. వచ్చి జరిగిందంతా చెప్పింది. అయితే సరిత మాట్లాడుతున్నంతసేపు అక్కడ ఉన్నవారు భరించలేకపోయారు. ఎందుకంటే అంత దుర్వాసన వస్తుంది సరిత నోటి వెంట. అయినా కూడా సరిత మీద ప్రేమతో అందరూ అక్కడే ఉండి ఓదారుస్తూ ఉన్నారు. అయితే సరిత మాత్రం తన నైజం మార్చుకోకుండా, ఏ అక్క, నువ్వు నాకు నిజం ఎందుకు చెప్పలేదు? దేవతల ముందు అబద్ధాలే చెప్పి వాళ్ళని పొగడాలని నాకు తెలియక నిజాలు చెప్పాను. అందుకే నాకు శాపం ఇచ్చారు. ఇదంతా నీ వల్లనే. నువ్వు నిజం చెప్తే నేను కూడా అలాగే చేసేదాన్ని, నాకు కూడా వరం ఇచ్చేవాళ్ళు అని ఎదురు తిరిగి కమలను పోట్లాడసాగింది.
అలా అంటావేంటి సరిత? అసలు నువ్వు అడవికి వెళుతున్నావని నాకు తెలియదు. అయినా కూడా నేనేమీ అబద్ధం చెప్పలేదే. దేవతలు నన్ను అడిగినప్పుడు నాకు అనిపించిందే చెప్పాను, అంతేగాని లేనివేమీ కల్పించి చెప్పలేదు. నన్ను అర్థం చేసుకో సరిత అంది కమల. ఆ ఇన్నేళ్లు అర్థం చేసుకుంటూనే వచ్చాను, నీ గురించి నాకు అంతా తెలుసు అని ఇంకా ఏదో తిడుతూ ఉంటే భర్త అడ్డు వచ్చి, నీకింకా బుద్ధి రాలేదా? నువ్వు మారవు, నీ జన్మ ఇంతే, కుక్కతోక వంకరన్నట్టు నీకింత శాపం వచ్చినా నీలో మాత్రం మార్పు రాలేదు. నువ్విక్కడి నుంచి లోపలికి పో. ఇన్నాళ్ళు నువ్వు మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడే మాటలు వినలేక చెవులు మాత్రమే మూసుకునేవాళ్ళం. ఇప్పుడు నువ్వు మాట్లాడుతుంటే ముక్కులు కూడా మూసుకోలేక చస్తున్నాం, పో లోపలికి అని భార్యను లోపలికి పంపించేశాడు భర్త. అలా కమల నవ్వినప్పుడల్లా నవరత్నాలు రాలడం వల్ల వాటితో వ్యాపారం చేసి దినదినాభివృద్ధి చెంది ఇంట్లో అందరూ ఆనందంగా ఉన్నారు. కానీ సరిత మాత్రం ఆనందంగా లేదు. తను మాట్లాడితే ప్రక్కన ఎవ్వరూ ఉండరని నోరు విప్పి మాట్లాడడమే మానేసింది. కానీ లోలోపల మాత్రం బాధపడుతూనే ఉంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.